అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే అసెంబ్లీలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు పూర్తి స్థాయి బడ్జెట్ని దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల ఐ మూడు వందల యాభై తొమ్మిది కోట్లతోటి ప్రవేశపెట్టారు. మరి గతంలో బడ్జెట్లన్నీ చూసాం, అంకెల గారడీలో ఊరికే పేరుకి కేటాయింపులు కానీ ఖర్చులు లేకపోతే ఇదంతా కూడా మనం చూసాం. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా ఆశల్ని ఆకాంక్షల్ని నెరవేరుస్తూ ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలకి అనుగుణంగా దాంతోపాటు సంక్షేమం ఒకటే కాకుండా అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఇటు సంక్షేమం అటు అభివృద్ధి ఈ రోజున రూపకల్పన చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది మరి ఆర్థిక మంత్రి చెప్తూ చెప్తూ కూడా ఒక మాట, ఒక సంవత్సరానికి నువ్వు జీవితాన్ని ఇవ్వాలనుకుంటే వరి నాటు, ఒక పది సంవత్సరాలకి నువ్వు జీవితాన్ని ఇవ్వాలంటే మొక్క నాటు, ఒక జీవితానికి సరిపడగా నువ్వు జీవితాన్ని ఇవ్వాలంటే నువ్వు విద్యను పెంచని ఏదైతే కొటేషన్ కూడా ఆయన ప్రారంభించారో అలాగా విద్యకి ఈ రోజున బడ్జెట్ మొత్తంలో కూడా టెన్ పర్సెంట్ పైగా నిధులు కేటాయించి దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు ఓన్లీ విద్యకి సంబంధించి, దాంట్లోనే తల్లికి వందనం ఏదైతే సూపర్ సిక్స్ హామీల్లో ఒకటిగా ఉందో ఆ యొక్క హామీకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది చదువుకోవటానికి చదివించడానికి మరి యొక్క పదిహేను వేలు ఒక్కొక్కరికి ఇచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే చెప్పారో చెప్పిన విధంగా ఈ యొక్క బడ్జెట్లో కేటాయింపులు. దాంతోపాటుగా పెద్దలు మరి రాంబాబు గారు కానీ సత్పండు గారు కానీ ఏదైతే చెప్పారో ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతంలో అప్లాండ్ ఏరియాలో ఉన్నటువంటి సస్యశ్యామలం అవటానికి దాదాపు మరి తొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి biggest project Chintalapudi lift irrigation, దానికి మరి మొదటి నుంచి రాంబాబు గారు చేసినటువంటి కృషి మనందరికీ కూడా తెలుసు. దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు ప్రత్యక్షంగా జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు గారిని రెండు దఫాలు కలవటం, ముఖ్యమంత్రి గారిని రెండు దఫాలు కలవటం, దాంతోపాటుగా ఏ ఎక్కడ ఏ సమావేశం ఏర్పాటు చేసినా జిల్లా మంత్రిగా ఉన్నటువంటి పార్థసారథి గారు కూడా వారు కలిసి ఈ యొక్క చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ వారి కాన్స్టిట్యున్సీ ఏదైతే నూజివీడు కూడా ఈ యొక్క చింతలపూడి లిఫ్ట్ కూడా సస్యశ్యామలం వారితో కూడా విన్నవించిన తర్వాత చేసినటువంటి కృషి కృషి బడ్జెట్ మరి నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయటం అంటే ఇది మామూలు విషయం కాదు, ఇదేమి సరదాగా తీసుకునే విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఇంత బడ్జెట్ ఈ సందర్భంగా కేటాయింటే ఆల్మోస్ట్ ఈ ఎనాల్స్ అన్ని కూడా కంప్లీట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, నీ జలవనరుల శాఖ మంత్రి గారికి, ఆర్థిక మంత్రి గారికి దాంతోపాటు ప్రత్యేకటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, వీటితో పాటుగా బడ్జెట్ కేటాయింపులు చూసుకుంటే కనుక దేశంలో సగంగా ఉన్నటువంటి బలహీన వర్గాలు బీసీల కోసం మరి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేసి బడ్జెట్లో సింహభాగాన్ని బీసీలకు ఇచ్చి దాంట్లో ఏదైతే ఆదరణ పథకానికి మరలా మరి ప్రత్యేకంగా వెయ్యి కోట్ల నిధులు కేటాయింపులు చేయటం అనేది బీసీల పక్షాన ఈ ప్రభుత్వం ఏ స్థాయిలో పనిచేస్తుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. దాంతోపాటు ఎస్సీల సంక్షేమానికి దాదాపు ఇరవై వేల కోట్లు, అదేవిధంగా ఎస్టీల సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయింపులు చేసి ఈ యొక్క బలహీన ఏదైతే మైనార్టీలకు సంబంధించి కూడా దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు, అంటే అదొక యాభై వేల కోట్లు, ఇది ఒక ఇరవై వేల కోట్లు, ఈ యొక్క ఐదు ఐదు పది వేల కోట్లు, అంటే మొత్తం బడ్జెట్లో సింహభాగం అంతా కూడా అట్టడుగు వర్గాలకే మరి అప్లిఫ్ట్ చేయడానికి, వారి యొక్క జీవిత ప్రమాణాలు మెరుగుపరచడానికి బడ్జెట్లో కేటాయింపులు జరగటం. దాంతోపాటుగా ఇరిగేషన్కి పద్దెనిమిది వేల కోట్లు కానీ, రోడ్లు సంబంధించి ఎనిమిది వేల కోట్లు కేటాయింపులు కానీ, వాటితో పాటుగా అత్యవసరమైంది వైద్యం. వైద్యం నారాయణ హరి ఏదైతే మనం చెప్తా ఉన్నాం, వైద్యానికి సంబంధించి కూడా మరి అత్యధికంగా ఇరవై వేల కోట్ల రూపాయల కేటాయింపులు. ఓవరాల్గా పోలవరానికి ఆరు వేల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం అనేది ఈ ప్రభుత్వానికి ఈ యొక్క ప్రజల మీద, ఈ యొక్క నిజంగా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ బడ్జెట్ వచ్చే ఎక్కడ నెక్స్ట్ వార్షిక సంవత్సరానికి ఇంకో బడ్జెట్ వస్తుంది.
ఈ బడ్జెట్ మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అంటే ఈ ఒక్క సంవత్సరానికి ఖర్చు పెట్టేటువంటి అంటే మూడు లక్షల రెండు వేల కోట్లు, ఇప్పుడు డెబ్బై తొమ్మిది కోట్లు వినియోగం కూడా ఇంత ఎత్తున కేటాయింపులు చేయటం అంటే ఈ యొక్క రాష్ట్ర ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్య పవన్ కళ్యాణ్ కానీ చేస్తున్నటువంటి కృషి దీనికి నిజంగా పేర్కొంటూ ఖచ్చితంగా వచ్చేటువంటి రెండేళ్లలో పోలవరం పూర్తి చేయటంలో వచ్చేటువంటి చింతలు పూర్తి పూర్తి ఎలాంటి అంత కూడా ఈ బడ్జెట్ దొరుకుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఈ ప్రాంతవాసులుగా మేధా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక తెలియజేస్తాం. దాంతోపాటు పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, అదేవిధంగా కనుక గ్రూప్ టూ స్టేట్ ఇవన్నీ భాగమేనండి. కనీసం ప్రభుత్వం తర్వాత వన్ ఇయర్ అయినా సమయం ఇస్తే అటువంటి ఆర్థిక పరిపుష్టిని చేసిన తర్వాత ఉద్యోగ తల్లికి ఆర్టీసీ ప్రయాణం మహిళ ఆడబిడ్డలకు ఏదైతే ఇస్తానన్నటువంటి డబ్బు ఖచ్చితంగా వస్తాయి, ఇస్తారు. చేసితే మరలా ఓటు అడుగుతారు. మీరు చూస్తే ఐదు కోటి కిలోమీటర్ల రోడ్లు గడిచిన మాసాల గారి నాయకత్వంలో నాలుగు వేల కిలోమీటర్లకే రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేస్తే మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు రోడ్లు పోసాం. కాబట్టి జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ కూడా, ఎందుకంటే డెవలప్మెంట్ లేకుండా అప్పులు తీసుకొచ్చి డబ్బులు ఇవ్వటం వల్ల చైనాలో సామెత ఉంటుంది, ఎవరికైనా ఆకలేస్తే నువ్వు వాడికి అన్నం ఎలాగా తెచ్చుకోవాలో నేర్పుగానే అన్నం వండి పెట్టక వండి పెడితే ఒక పూట ఆకలి తీరిపోద్ది, మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ అడుగుతాడు. అదే వాడికి అన్నం ఎలా వండాలో నేర్పితే ఆడు జీవితాంతం ఆడు వండు తింటాడు, ఇంకో పది మంది పెడతాడు. ఇదే కాన్సెప్ట్ బడ్జెట్ సార్.
నిరుద్యోగులు ఎక్కువ మంది ఓటేశారండి.
అందుకే సార్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి బాధ్యత అది, ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం అది.
నేను లోకేష్ గారు ఉద్యోగాలు ఇస్తే కూడా మాట అన్నాడు. ఉద్యోగాలు కల్పి ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తే లక్ష ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు కల్పించు కల్పించడం అంటే అర్థం ఏంటని చెప్పారండి బొత్స సత్యనారాయణ గారు. మన ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు గవర్నమెంట్ ఇవ్వాలంటే పదేళ్ళు పడుతుంది. పది లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే ఇండస్ట్రియలిస్టులు వస్తే కల్పించడం జరుగుతుంది.
దాంతోపాటుగా అతి ముఖ్యమైనది ఇంకోటి కూడా ఉందండి.
అది ముఖ్యమైనది. ఇవాళ యువత కల్పించడం ద్వారా.
ఇంకొక అతి ముఖ్యమైనది ఏంటంటే
అది కంపెనీలు రావాలి, రప్పించాలి.
ఇంకో అతి ముఖ్యమైనది ఏంటంటే రైతుల కోసం ఏదైతే ఇరవై వేలు ఇస్తామన్నామో సంవత్సరానికి, దానికి సంబంధించి కూడా ఆరు వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించారు. ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలోనే ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టబోతా ఉన్నారు. ఇది రైతుల పక్షాన ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. Thank you sir.
Master, మీరు ఒక పాయింట్ చాలా మంచి రోజు. ఎందుకంటే పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల కోట్లు ఇరిగేషన్కి ఇచ్చారు. అందులో మన పోలవరానికి ఆరు వేల కోట్ల చిల్లర ఇచ్చారు. అలాగే చింతలపూడికి నాలుగు వందల కోట్లు అలాట్ చేశారు. ఇవాళ మన మన రాష్ట్రం టూ ఇయర్స్లో సస్యశ్యామలం అయిపోద్ది. అలాగే మన అప్లాండ్కి చింతలపూడి వరకు కూడా సస్యశ్యామలం అయిపోద్ది వన్ ఇయర్లో. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కొవ్వాడలో ఒక ఒక ఛానల్ కొవ్వాడలో పడుతుంది చింతలపూడి. ఒక ఛానల్ వచ్చి మన కరాటం కృష్ణమూర్తి ఎర్రగాల జలాశయంలో పడుతుంది. ఇంకొకటి అది నాగిరెడ్డి అందులో పడుతుంది. అదే తమిళ నాగిరెడ్డిగూడెం అంటే ప్రాజెక్ట్ పేరు అది నాగిరెడ్డిగూడెం, అందులో అందులోకి పడుతుంది. దీనివల్ల మన ప్రాంతం సస్యశ్యామలం అయిపోతుంది. అలాగే ఆర్థికంగా చాలా మంచి పొజిషన్లోకి రైతాంగం వెళ్తారని నేను ఆనందం వ్యక్తం చేస్తున్నాను. అలాగే బడ్జెట్ ప్రవేశపెట్టిన వైఆర్ కేశవ్ గారికి, అలాగే సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ ఆనందాన్ని ప్రతి ఒక్కళ్ళు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అప్పలాంటి రైతులని మేము గుండెల మీద చేసి చెప్పగలం సార్. దానికి మూల కారణం విద్యుత్తు, నీరు. ఒకప్పటి ఉచిత విద్యుత్తు, తర్వాత సబ్సిడీ విద్యుత్తు, ఈ రెండు కూడా ఎంతో సహకరించినాయి మన అప్లాండ్కి. ఇవాళ లక్ష యాభై వేలు మాస్టర్ ఇన్కమ్. సంతోషంగానే చెప్తున్నాను, గర్వం గర్వంగానే చెప్తున్నాను. మరి ఇవాళ డెల్టాలో అదే ఇరవై ఎనిమిది బస్తాలు ఇది ఇంటూ పదిహేను వందలు నలభై రెండు వేలు, దాంట్లో వేలు కూడా వాళ్ళు రావట్లే. మనకి లక్ష నుంచి లక్ష యాభై వేలు. సో మన ఏరియాలో మనం చాలా ఎక్కువ ప్రభుత్వాలు మద్దతు ధర ఇచ్చి కొనిపిస్తున్నాయండి. రాంబాబు గారు చెప్పినట్టుగా మొక్కజొన్న కొనిపించినాయండి, వరి కొనిపించినాయండి, నిన్న మొన్న మిర్చి కూడా కొనిపిస్తున్నాయి. అంత సహాయం వెంటనే ఇది వరకు ఈ సంవత్సరం అయితే మళ్ళీ సంవత్సరానికి వచ్చాయి, ఈ సంవత్సరం తుఫాను వస్తే మళ్ళీ సంవత్సరానికి ఇన్సూరెన్స్ వచ్చేది. సో ఇమీడియట్గా చేయిస్తున్నారు అంటే దానికి కారణం మన ప్రభుత్వాలు ఎంత త్వరితంగా ఉన్నాయో, అందులో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి కేంద్రం నుంచి అవనివ్వండి, ఇప్పుడు మన మిర్చి ఉందండి, కేంద్రం నుంచి వెంటనే మనం అనుకున్న రెండు రోజుల్లో అసలు ఇటువంటిది ఊహించండి మద్దతు ధరని ప్రకటించి ఆ మద్దతు ధర కేంద్రం కొనేలా చేశారండి. అది నిజంగా ఆ రైతులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా. సో ఈ బడ్జెట్ విషయంలో రైతుల తరఫున మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.